అందరికీ నమస్కారం. కథాలోకానికి స్వాగతం. కథాలోకంలో ఈరోజు మనం రచయిత శ్రీ ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు వ్రాసిన చెర అనే కథని విందాం. కురిసింది కాదు వెలిసింది కాదు అన్నట్టుంది వాన. రెండు రోజుల నుంచి అలాగే ఉంది. ఈ మధ్యాహ్నం నుంచి మరింత ఉధృతమైంది. అందమైన దంతపు భరిణి లాంటి ఆ చిన్న గదిలో ఓ మూల ముడుచుకుని కూర్చుంది కాసులమ్మ. అర్ధరాత్రి దాటిందేమో, కంటి మీదికి కునుకు రావటం లేదు. మనసులో ఏదో వెలితి, గుండెల్లో బెంగ, భయం. ఒకప్పుడు వర్షపు చినుకుల కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎంతలా ఎదురుచూసేదో. కమ్మలింటి కప్పు మీద చినుకులు చేసే నాట్యం, మువ్వల కదలిక లాంటి ఆ ధ్వని ఎంత బాగుండేదో. చూరు నుండి ధారలు ధారలుగా వెండి తీగల్లాగా జారే వర్షపు నీటిని చూస్తూ ఎంతసేపైనా అలా ఉండిపోయేది. అటువంటిది ఈరోజు పరిసరాలు, పరిస్థితులు కూడా అనుభూతుల విలువల్ని మార్చేస్తాయన్న విషయం పన్నెండేళ్ల ఆ చిన్ని వయసుకి అవగతం కాలేదు. ఇంట్లో అందరూ ఎవరి గదుల్లో వారు, ఎవరి నిద్రలో వారున్నారు. వర్షపు అలజడి తప్ప అంతా స్తబ్దుగా ఉంది. నెమ్మదిగా లేచి కిటికీ రెక్క తెరిచింది కాసులమ్మ. చల్లగాలి రివ్వున గదిలోకి ప్రవేశించి ఆత్మీయంగా ఒంటిని తాకింది. కాస్త చలి అనిపించినా ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది కాసులమ్మకి. బయటంతా నిర్మానుష్యంగా ఉంది. ఆ చీకటి రాత్రికి పహారా కాస్తూ వీధి దీపాలు. దూరంగా రైలు కూత వినిపించింది. కాసులమ్మ గుండెలు ఒక్కమారు దడదడలాడాయి. ఆరు నెలల క్రితం ఆ రోజు ఇలాగే ఒంటరిగానే భయపడింది, ఒంటరిగానే దుఃఖించింది. చివరికి ఒంటరి కాక తప్పలేదు. గతం తాలూకు జ్ఞాపకాల నీడలు కాసులమ్మ కళ్ల ముందు తెరలు తెరలుగా కదలాడసాగాయి. నాలుగు రోజులుగా ఇంట్లో అయ్యకి అమ్మకి మధ్య జరుగుతున్న గొడవేమిటో అర్థం చేసుకోలేని తెలివి తక్కువదేం కాదు. అయ్యా నచ్చ చెప్తున్నాడు ఓపిగ్గా. అమ్మకి మాత్రం ఇష్టం లేదని తెలిసిపోతూనే ఉంది. కనీసం ఒక్క బిడ్డ జీవితమైనా బాగుపడ్డానికి అది తప్పదు అంటాడు అయ్యా. చివరికి అయ్యే గెలిచాడు. అమ్మకి ఒప్పుకోక తప్పలేదు. ఆ మర్నాడు తనని దగ్గరగా పిలిచి గోముగా చెప్పాడు. పట్నం ఎంతో బాగుంటుందని, అక్కడి మేడలు, మిద్దెలు, కార్లు వాటి గురించి చెప్పి చివరికి అసలు సంగతి చెప్పాడు. తన నోటంట ఆ మాట రాకుండా ఏ రాక్షసి అడ్డుపడిందో. అయ్య ముఖంలో ఆశ ఉంది, అతని మాటలో అభ్యర్థన ఉంది. చివరికి తన మౌనమే అంగీకారమైంది.
ఆ రోజు తను జీవితంలో మర్చిపోలేని రోజు. పొద్దున్నే లేపి తలంటి పోసింది అమ్మ. ముందు రోజు సాయంత్రం అయ్య తెచ్చిన కొత్త లంగా జాకెట్టు ఇచ్చి వేసుకోమంది. తల ఆరాక చిక్కు తీసి దువ్వి గట్టిగా జడ వేసింది. వేడన్నం పెట్టింది. ఏ పండగనాడు తమ ఇంట జరగనివన్నీ జరుగుతున్నా కూడా సంతోషంగా అనిపించలేదు. తమ్ముడు చెల్లెలు కూడా ఇంట్లో జరుగుతున్న రాజభోగాలకి ఒక పక్క ఆశ్చర్యపోతున్నా రెండో పక్క దిగులుగానే ఉన్నారు. తన పరిస్థితి అలానే ఉంది. దుఃఖాన్ని కన్నీళ్ళని ఉగ్గబట్టుకుంది. అన్నాలు తిన్నాక వేప చెట్టు నీడలో కూర్చున్నారు ముగ్గురు. మళ్ళెప్పుడొస్తావక్కా అని తమ్ముడు అడిగితే, నువ్వు లేందే మాకెలా అని అమాయకంగా చెల్లెలు. ఏం చెప్తుంది తను? చెప్పడానికి తనకి మాత్రం ఏం తెలుసు గనక. ఎర్రగా ఎండెక్కే వేళకి ఎక్కడికో వెళ్ళిన అయ్య తిరిగొచ్చి బయలుదేరదీశాడు. ముందు రోజు ఉతికిన తన బట్టల్ని గుడ్డ సంచిలో వేసి చేతికి అందించింది అమ్మ. గుడిసె తలుపు దగ్గరికి జారేసి తన వెంటే బయలుదేరి పడవెక్కే వరకు జాగ్రత్తలు చెప్తూనే ఉంది. పడవ ముందుకెళ్తూ ఉంటే ఒడ్డునే నిలబడిపోయిన అమ్మ, తమ్ముడు, చెల్లెలు వాళ్ల మీదే మనసంతా ఉండిపోయింది. యాడికో ప్రయాణం? పడవ నడిపే పైడితల్లి ప్రశ్నకి అయ్య ఏదో సమాధానం చెప్పాడు. పాయలు పాయలుగా చీలుతున్న నదిలోని కెరటాల్ని చూస్తూ లోలోపల నుంచి పొంగి వస్తున్న బాధని దిగమింగుకుంది. పడవ దిగాక జట్కా, ఆ తర్వాత రైలు. తొలిసారి రైలెక్కడం అయినా సంతోషం అనిపించలేదు. రైలు కూత చాలా విషాదంగా వినిపించి మనసులో లేనిపోని భయాల్ని రేపింది. మేడ మీద మేడ, నాలుగంతస్తుల భవనం. తండ్రి వెనక ఆ భవంతి మేడ మెట్లెక్కుతుంటే ఆశ్చర్యం. ఈ రాజభవనాల్లో ఉండేది ఎంత గొప్పవాళ్ళో కదా! నిజంగా గొప్పే అనిపించింది వాళ్ళని చూస్తే. దేవతలకుండే రంగు అందమూను, మాట్లాడే తీరులో కూడా గొప్పతనమే. ఏం పేరు అని అడిగింది అమ్మగారు. తను చెబితే నవ్వి, మంచి పేరే, లక్ష్మీదేవన్నమాట అంది. నిజమా, తన పేరు అంత మంచిదా అనుకుంది మొదటిసారి. బాబుగారితో కాసేపు ఏదో మాట్లాడాడు అయ్యా. ఆ సాయంకాలమే ఇంటికి తిరుగుముఖం పట్టాడు. తూర్పు దిక్కున జిగేల్మనే ఒక పెద్ద మెరుపు. కాసేపట్లోనే గుండెలదిరే ఓ ఉరుము. క్రమంగా వర్షం పెద్దదయింది. కిటికీ రెక్క మూసొచ్చి పక్క మీద పడుకుని కళ్ళు మూసుకుంది కాసులమ్మ. నిద్రలేదు, ఆలోచనల తెరలు.
ఆ ఇంట్లో కాలు పెట్టిన క్షణం నుంచి అంతా ఆశ్చర్యమే. నునుపుదేలిన పాలరాతి గచ్చు, ఆవు పేడతో అలికిన నేల మీద, కంకర రోడ్డు మీద, పచ్చిక బయళ్లలోనూ నడిచిన తన పాదాలకి అది ఒక వింత అనుభూతి. అడుగు పెడితేనే మాసిపోతుందేమో అనిపించేంత అందమైన గచ్చు, రంగురంగుల గోడలు, వింత వింత కాంతులతో విద్యుత్ దీపాలు, పాటలు వినిపించే రేడియో, బొమ్మలు కనిపించే రంగుల టెలివిజన్, ఇంకా పేర్లు తెలియనివి, తనెప్పుడూ కూడా చూసి ఎరగనివి ఎన్నో వింత వింత వస్తువులున్నాయి ఆ ఇంట్లో. తనకంటూ ఓ చిన్న గది. ఆ గదిలోనూ మీట నొక్కితే వెలిగే దీపం, తలుపు తెరిస్తే ఊరంతా కనిపించే ఓ కిటికీ. ఆ కిటికీలోంచే గాలి వెలుతురు వస్తాయి. ఆ కిటికీలోంచే జ్ఞాపకాలు కూడాను. తెల్లారి ఐదింటికి నిద్రలేచి తన పనులు తాను చేసుకుని అమ్మగారికి ఇంటి పనుల్లో సాయపడ్డం, వాళ్ళతో పాటే కాఫీ, టిఫిను, భోజనం. అంట్లు గిన్నెలు తోమడం, వంటలో సాయం చేయడం, అన్ని గదులు తడిగుడ్డతో తుడవడం, చాకలి ఉతికి ఆరేసిన బట్టల్ని ఆరాక మడతలు పెట్టడం, అవసరమైన బట్టలు ఇస్త్రీ చేయించి తీసుకురావడం, చిన్న చిన్న బజారు పనులు చేయడం, కుండీలోని పూల మొక్కలకి రెండు పూట్ల నీళ్లు పోయడం, ఇలా అది ఇది అని లేదు. ఇంట్లో ఉండి వాళ్ళే పని చెబితే అది నమ్మకంగా చేయడమే. ఇంతకీ ఆ ఇంట్లో ఉండేది నలుగురే నలుగురు. అయ్యగారు, అమ్మగారు, అరుణమ్మ, అరవింద్ బాబు. అరవింద్ బాబుని చూస్తుంటే తమ్ముడే గుర్తొస్తాడు. పోలికలు కుదిరి కాదు, తన తమ్ముడికి కూడా ఇంత రాజాలాంటి బతుకెందుకు లేదు అనిపించి. పాలు, పళ్ళు, బిస్కెట్ల లాంటి ఆహారం, మడత నలగని మెరిసే బట్టలు, కాలికి రకరకాల జోళ్ళు, బోల్డన్ని పుస్తకాలు, ఇవేవీ లేకపోవడానికి తన తమ్ముడు చేసిన తప్పేమిటి అనిపించింది. అరవింద్ బాబు కంటే ఆరేళ్లు పెద్దది అరుణమ్మ. పద్నాలుగేళ్లు ఉంటాయి. కానీ పోషణ వల్ల కాబోలు పదహారేళ్ల పిల్లలా ఉంటుంది. నిజానికి అరుణమ్మ కన్నా తను రెండేళ్లు చిన్నది. కానీ అర్భకంగా ఉంటుందేమో, నాలుగేళ్లు చిన్నదానిలా కనిపిస్తుంది. అరుణ ఆడపిల్లల కాన్వెంట్లో చదువుతోంది. కాన్వెంట్ డ్రెస్లో చూస్తే పదమూడేళ్ల పిల్లలా కనిపిస్తుంది. సాయంత్రం ఇంటికి రాగానే కాన్వెంట్ డ్రెస్ మార్చుకుని లంగా ఓణి కానీ పంజాబీ డ్రెస్ కానీ వేసుకుంటే అరుణమ్మ అందమే మారిపోతుంది. అరుణమ్మ ఆమె స్నేహితురాళ్ళు రకరకాలైన బట్టలు వేసుకుని రెండు మూడు భాషల్లో మాట్లాడుకుంటూ నవ్వుతూ కేరింతలాడుతుంటే చూడముచ్చటగా ఉంటుంది. అటువంటి జీవితమే జీవితం అనిపిస్తుంది. వాళ్ళతో కలిసి సరదాగా తను కబుర్లు చెప్పాలని, కలిసి ఆటలాడాలని, చదువుకోవాలని అనిపిస్తుంటుంది. కానీ ఆ కోరిక తీరేదేనా?
కాసులమ్మ కాఫీ అని కేకేస్తుంది అరుణమ్మ వాళ్ళెవరైనా వచ్చినప్పుడు. ఆ మాటలు అదోలా ముద్దు ముద్దుగా ఉంటాయి. ఎంతమంది వచ్చారో చూసి వాళ్ళకి కాఫీలు అందిస్తుంది తను. Thanks అంటారు వాళ్ళంతా కాఫీ అందుకుంటూ. ఆ పదానికి అర్థమేమిటో కొన్నాళ్ల వరకు తెలిసిందే కాదు. ఆ ఇంట్లో మనుషులంతా ఎంత తీరిక లేకుండా ఉంటారో వాళ్ళ ఫోను కూడా అంతే విశ్రాంతి లేకుండా ఉంటుంది. ఎప్పుడూ ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉంటారు. ఊళ్ళో వారితోనే కాక పై ఊళ్ళో ఉన్న వాళ్ళతో కూడా అందులో మాట్లాడొచ్చని తెలిసాక మనసు పరిపరి విధాల పోయింది. ఒక్కసారి అమ్మతోనో తమ్ముడితోనో చెల్లాయితోనో మాట్లాడితేనో అనిపించేది. కానీ ఎలా? ఆశ్చర్యంగా రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. అన్ని సౌకర్యాలు ఉన్నా మనసు ఎల్లవేళలా ఇంటివైపే. బంగారు పంజరం లాంటి ఈ ఇంటి నుంచి బయటపడి తమ ఊరెళ్ళిపోయి తమ్ముడు చెల్లాయిలతో ఆడుకోవాలని, మొక్కల్ని కోళ్ళని పెంచుతూ వాటి ఆలనా పాలనా చూడాలని, తల్లికి పనిలో సాయపడాలని, ఆకాశం, వెన్నెల, ఎండ, పచ్చిక బయళ్ళు వీటన్నిటినీ చూస్తూ అనుభవించాలని ఇలా ఎంతగానో ఉండేది. కానీ అయ్య తనని దిగవిడిచి వెడుతూ చెప్పిన ఆ రెండు మాటలు తన ఆలోచనల్ని అదుపులో పెట్టి కట్టిపడేసేవి. మునసబు దగ్గర అయ్య తీసుకున్న అప్పు తీరేదాకా తనకి చెర తప్పదు. వచ్చే నూట పాతికలోనూ వంద మునసబు గారికి, పాతిక అయ్యకి, అదే ఒప్పందం. రెండేళ్లు ఎంతలో గడిచిపోవాలి. ఆ తర్వాత తను హాయిగా స్వేచ్ఛగా ఉండొచ్చు. భవిష్యత్తుని ఇలా అందంగా ఊహించుకుంటూ గడుపుకొస్తోంది. చినుకులు మళ్ళీ పెద్దవయ్యాయి. గాలిజోరు కాస్త తగ్గింది. కిటికీ రెక్కల్ని మూసొచ్చి గుండెల వరకు దుప్పటి కప్పుకుని పడుకుంది కాసులమ్మ. రోజు మొత్తం మీద ఎప్పుడో ఒకప్పుడు ఒంటరితనం బాధిస్తూనే ఉంటుంది. ఆ ఒంటరితనం, అప్పుడప్పుడొచ్చే ఆలోచనలు అంతకు ముందెన్నడూ తనకు లేవు. కళ్ళు మూసుకుంటే మళ్ళీ జ్ఞాపకాలు. ఆ రోజు అయ్యగారు, అమ్మగారు, అరవింద్ బాబు సినిమాకి వెళ్ళారు కారులో. అరుణమ్మకి పరీక్షలట. అమ్మాయిగారు ఇంట్లోనే ఉండిపోయింది. ఆమెకి తోడుగా తను. బాల్కనీలో నిలబడి రోడ్డు మీద వచ్చిపోయే వాహనాల వంక, రంగురంగుల దీపాల వంక చూస్తోంది. అలా మూడో అంతస్తులో నిలబడి చూస్తున్నప్పుడల్లా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. అంతకన్నా విచిత్రం, ఈ మేడంతా ఒకరిది కాదట. ఒక్కో అంతస్తుకి ఒక్కో యజమానట. జనాభా పెరిగి భూమి పరిమితమైపోతున్న రోజుల్లో సొంత ఇళ్ళంటే సొంత అంతస్తులేనట. ఇంతలో ఒక్కసారిగా ఏడుపు పెడబొబ్బలు వినిపించాయి కింది అంతస్తు నుంచి. ఆ గొంతు ఎనిమిదేళ్ల పని కుర్రాడిదని అర్థమైంది. బాల్కనీ వంపు తిరిగి కాస్త వంగి చూసింది కిందకి. ఊహించిందే జరుగుతోందక్కడ.
ఏం చేశాడో ఏమో, పని కుర్రాణ్ణి బెత్తంతో కొడుతున్నాడు ఆ ఇంటి యజమాని. ఆ కుర్రాడు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ మరిన్ని దెబ్బలు. పాపం ఆ దెబ్బలు తగలకూడని చోట కూడా తగులుతున్నాయి. హృదయ విదారకంగా ఉంది ఆ దృశ్యం. ఇరవై రోజులవుతోందేమో ఆ కుర్రాడు ఇంటికొచ్చి. బొద్దుగా పొట్టిగా ఉంటాడు. ఒకటి రెండు మార్లు ఆ కుర్రాణ్ణి పలకరించాలనుకున్నా కుదరలేదు. నాలుగు రోజుల క్రితం చూసింది ఆ కుర్రాడు ఓ మూల కూర్చుని ఏడుస్తూ ఉండడం. ఇంట్లో ఎవరూ లేనట్లుంది. వెళ్ళి పలకరిస్తే కళ్ళు తుడుచుకుని నవ్వడానికి ప్రయత్నించాడు. ఆ నవ్వులో ఒక వంతు సంతోషం, మూడొంతుల బాధ కనిపించింది. అడగ్గా అడగ్గా కాసిన వివరాలు చెప్పాడు. తండ్రి లేడట, తల్లి కుండలమ్మి సంపాదిస్తుందిట, ఇద్దరు చెల్లెళ్ళున్నారట. బడి మాన్పించేసి మేనమామ తెచ్చి ఇక్కడ పనిలో పెట్టాడట. తిండి పెట్టి బట్టలిచ్చి ఎనభై రూపాయలు తల్లికి పంపుతారట. ఆ పిల్లాడిది తన పరిస్థితే. ఎందుకు ఏడుస్తున్నావురా అని అడిగితే మాత్రం ఎంతకీ కారణం చెప్పలేదు. పని చేయలేక, తిండి సరిపోక, లేక తనవారు గుర్తొచ్చా? చెప్పలేదు. వాడి బాధ తన బాధగా తలిచి ఆ రోజంతా ఆలోచించి ఆ తర్వాత మర్చిపోయింది. ఇదిగో ఈరోజు మళ్ళీ ఇలా కింద నుంచి వాడి ఏడుపు మనసును కలిచివేసేలా వినిపిస్తోంది. చుట్టుపక్కల వాళ్ళంతా ఓ మారు తొంగి చూసి మనకెందుకులే అన్నట్టు ఎవరిళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదే తన ఊళ్ళో అయితే ఇలా పట్టించుకోకుండా ఉండేవారా? నలుగురు కల్పించుకుని సమస్యని బయటికి ఇడ్చి పరిష్కరించేవారు కాదు. కాసేపటికి ఆ కుర్రాన్ని లోపలికి లాగి తలుపేసేశాడు ఆ యజమాని. అంతటితో సద్దుమణిగిందా గొడవ. ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రలేదు. కళ్ల ముందు తమ్ముడే కనిపించాడు. తనలాగా ఆ కిందివాటా పనికుర్రాళ్లాగా తమ్ముడు కూడా అవుతాడా అనిపించింది. ఆ మూడోనాడు కిందివాటా అమ్మగారు ఎవరితోనో చెప్తోంది, మా ఊరి నుంచి తెచ్చాం పనికి సాయంగా ఉంటాడని, దేనికి లోటు చేయలేదు. ఇంటి మీద బెంగెట్టుకున్నాడేమో, ఓ రోజంతా తిండి తినలేదు, వెళ్ళిపోతానని ఒక్కటే ఏడుపు. ఆయన నేను ఎంత చెప్పినా విన్నాడు కాదు. చివరికి పంపించేశాం అంది. ఆశ్చర్యపోయింది తను అది విని. నిజంగా అదే జరిగిందా? నిజంగా అదే నిజమా? వారం రోజుల తర్వాత టీవీలో పిల్లల సినిమా వేస్తుంటే అరుణ అరవిందబాబు చూస్తున్నారు. పని పూర్తి చేసుకొచ్చి తను ఓ మూల కూర్చుంది. భాష బోధపడలేదు కానీ ఎంత బావుందో. అడవిలో స్వేచ్ఛగా తిరిగే గుర్రాలను వేటాడి పట్టుకునే ఓ దొంగల గుంపు ఒకరోజు ఒక తెల్ల గుర్రాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించి ఉచ్చు బిగించి కూడా పట్టుకోలేకపోతారు. ఆ గుర్రం అతి చాకచక్యంగా తప్పించుకుంటుంది. ఆ ప్రాంతంలో నివసించే ఓ పదహారేళ్ల అబ్బాయి ఆ దృశ్యాన్ని చూస్తాడు.
ఆ అబ్బాయికి ఒక చెల్లి, ఒక తాత ఉంటారు. ఆ ముగ్గురు ఆ అడవిలోనే ఉంటూ కొంగల్ని, పక్షుల్ని, తాబేళ్లని, జింకల్ని మచ్చిక చేసి పెంచుకుంటూ వాటిని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరో రోజు కూడా ఆ దొంగలు ఆ గుర్రాన్ని పట్టాలని వచ్చి పట్టుకోలేక వెళ్ళిపోవడం చూస్తాడు ఆ అబ్బాయి. అతనికి ఒక ఆలోచన కలుగుతుంది. అందమైన ఆ తెల్ల గుర్రాన్ని తనే మచ్చిక చేసి పెంచుకుంటేనో అని. ఆ మర్నాడే ఒక పెద్ద తాడుని వలని సంచిలో వేసుకుని బయలుదేరతాడు. తన బుల్లి పడవెక్కి పారేవాగులోంచి వెడుతూ వలలో పడిన చేపల్ని పోగేసుకుంటూ ఉంటాడు. పడవ దిగేసరికి తెల్లగుర్రం దూరంగా కనిపిస్తుంది. అంతే, దాన్ని పట్టుకోవాలనే ప్రయత్నంలో అడుగు ముందుకేస్తాడు. కానీ ఆ గుర్రం అతనికి దొరకకుండా దూరంగా పారిపోతుంది. మర్నాడు మళ్ళీ అలాగే ప్రయత్నిస్తాడు. ఈ మారు నెమ్మదిగా దాని తలకు తాడు బిగించి పట్టుకుంటాడు. అంతలోనే ఆ గుర్రం దౌడు తీస్తుంది. తాడు విడిచిపెట్టకుండా తాను పరిగెడుతున్నాడు. బురదలో పడి ఈడ్చివేయబడతాడు. చివరికి వాగు దాటిన గుర్రం ఆగుతుంది. తనకి తగిలిన దెబ్బలను లెక్క చేయకుండా గుర్రం దగ్గరికి వెళ్ళి దాని ఒళ్ళంతా నిమురుతాడు. అది కూడా స్నేహపూర్వకంగా చూస్తుంది. అంతే, దాన్ని కుటీరానికి తీసుకొచ్చి అతడు, అతడి చెల్లి దాని గాయాల్ని తుడిచి దానికి తిండి పెడతారు. అంతే, ఆ గుర్రం వారికి మచ్చికైపోతుంది. తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ దొంగలొచ్చి ఆ గుర్రాన్ని బంధించి తీసుకెళ్లాలని చూస్తారు. అది గమనించి గుర్రం రెల్లుగడ్డి తుప్పల్లో దాక్కుంటుంది. అదే అదనుగా నాలుగు వైపులా చుట్టుముట్టి రెల్లు అంటించి మంటలు పెడతారు వాళ్ళు. బయటపడే దారి లేక గుర్రం లోపలే ఉండిపోతుంది. ఆ సమయంలో ఆ అబ్బాయి మంటల్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళి దాన్ని ఎక్కి బయటికి ఉరికిస్తాడు. దొంగలు వెంటబడతారు. తప్పించుకుంటూ గుర్రాన్ని దౌడు తీయిస్తాడు ఆ అబ్బాయి. వెనక గుర్రాలపై దొంగలు వెంబడిస్తూనే ఉంటారు. చివరికి సముద్ర తీరంలో దొంగలు మూడు వైపులా చుట్టుముట్టేస్తారు. మరో మార్గం లేదు. క్షణం ఆలస్యమైతే ఇక బతుకులేదు. భయపడకుండా కళ్యాన్ని జళిపిస్తాడా అబ్బాయి. గుర్రం నిర్భయంగా సముద్రంలోకి దూకుతుంది. దానిపైనే ఆ అబ్బాయి. పెద్ద పెద్ద కేకలేస్తూ ఒడ్డునే నిలబడిపోతారా దొంగలు. మెరుపులాంటి వేగంతో ఆ తెల్ల గుర్రం, ఆ అబ్బాయి సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతారు. అలా ముగుస్తుందా కథ. స్వేచ్ఛ కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయని ఆ రెండు ప్రాణుల్ని తలుచుకుంటే ఒళ్ళు పులకరించింది కాసులమ్మకి. ఆలోచనలతో ఎప్పుడు నిద్రపోయిందో తెల్లారి అమ్మగారు పిలుస్తుంటే ఉలిక్కిపడి లేచింది. గబగబా తెమిలి పనిలోకి జొరబడింది. రాత్రి కాస్త తగ్గినట్లనిపించిన వర్షం ఈ ఉదయం మరింత ఉధృతమైంది. బంగాళాఖాతంలో వాయుగుండమట. రేడియోలోనూ టీవీలోనూ దానికి సంబంధించిన వార్తలు, తీసుకోవలసిన జాగ్రత్తలు ప్రకటించారు. నదులు వాగులు పొంగి ఊళ్ళని ముంచెత్తుతున్నాయట. వంశధారా నదికి కూడా వరదలొచ్చాయని పేపర్లో చదివి చెప్పారు బాబుగారు.
అదే నిజమైతే తమ ఊరు తమ పాక తుడిచిపెట్టుకుపోవడం ఖాయం. ఆ విషయమే టీకప్పు తీసుకొచ్చి బాబుగారు ఎదురుగా ఉంచుతూ అంది కాసులమ్మ. మరీ అంత భయపడాల్సిన పనేం లేదు. అట్లాంటి ప్రాంతాల్లో ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది అన్నారు బాబుగారు అతి మామూలుగా. కానీ కాసులమ్మలో ఆందోళన గంట గంటకి ఎక్కువైంది. కానీ చెప్పుకోవడానికి మనిషి కనిపించలేదు. మధ్యాహ్నం నాలుగు మెతుకులు తిని చాప మీద పడుకుంటే మగత నిద్ర. మొలలోతు నీళ్లల్లో తమ్ముడు చెల్లి, కూలిపోయిన ఇంటి గోడల మధ్య దీనంగా నిస్సహాయంగా అమ్మ అయ్యా, ఆ దృశ్యం కళ్ల ముందు మెదిలింది. మెలకు వచ్చాక అది నిజం కాదని తెలిసినా కూడా భయం వేసింది. ఇంటికి వెళ్ళాలనిపించింది. అడిగితే వెళ్తానంటే ఏమంటారో. ఇంకా ఉండబట్టలేక సాయంకాలం బాబుగారిని అడిగింది. ఓసారి ఊరెళ్ళొస్తానని అయ్యగారిని అడిగింది. తలెత్తి ఆశ్చర్యంగా చూసి ఇప్పుడా అన్నారు. అమ్మగారు కూడా అక్కడే ఉంది. ఇప్పుడెలా కుదురుతుందే, నాకసలే ఒంట్లో బాగోటం లేదు, ఈ సమయంలో సాయం లేకపోతే ఎలా అందావిడే. ఈ వర్షాలు తగ్గాక పంపిస్తాలే, వెళ్దూగాని అన్నారు బాబుగారు అనునయంగా. ఎందుకు, అతగాడికే ఓ కార్డు రాయండి, ఎలా ఉంది వచ్చి చెప్పమని అంది అమ్మగారు. బాబుగారు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తే ఏం మాట్లాడలేకపోయింది తను. ఏం చేయడానికి అశక్తురాలైంది. మూడు రోజుల ముసురు నాలుగో నాడు కూడా కొనసాగింది. పగటిపూట ఎలాగో మనసు ఉగ్గపట్టుకుని పనులతో గడిపేసిన రాత్రులు మాత్రం ఒంటరితనం, ఆలోచనలు, గుండెల్లోంచి పొంగుకొచ్చే దుఃఖం. ఆ రోజు మునిమాపు వేళ గుమ్మానికి అవతల తడిసిన మేకల్లా నిల్చున్నారా నలుగురు. తలుపు తీసిందల్లా ఒక్క క్షణం వారి వంక చూసి నిశ్చేష్టురాలై దుఃఖం ఆనందం కలగలిపిరాగా అమ్మా అంటూ తల్లి దగ్గరికి చేరింది. అక్క వంక ఆశ్చర్యంగా చూస్తూనే దగ్గరికొచ్చారు చెల్లి తమ్ముడు. బావున్నావమ్మా అన్నాడు తండ్రి. పగటి కలలో కలిచివేసిన దృశ్యం, ఇప్పుడు ఈ పరిస్థితి కొంచెంగా అర్థమైనా పెదవి విప్పి అడగలేకపోయింది. ఆ తర్వాత రాత్రి అయ్య బాబుగారితో చెప్తుంటే వింది. తుఫానుకి వంశధారా నదికి వచ్చిన వరదలకి ఊరు శ్మశానమే అయిందిట. ఇళ్ళన్నీ నేలమట్టమయ్యాయిట. గొడ్డు గోదా చెట్టు చేమ అన్నీ కొట్టుకుపోయాయిట. పంట భూములన్నీ ఇసుకతోనూ నీటితోనూ నిండిపోయాయిట. ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రజలు తలో దిక్కు తరలిపోతున్నారట. ఇంకా ఆడేటి మిగిలింది బాబు, ఆ ఊరితో రుణం తీరిపోనాది. కడుపు చేత్తో పట్టుకుని మా అత్తారూరు పోతున్నాం, బిడ్డను చూసిపోదామని వచ్చాం అన్నాడు చివరికి. తను పుట్టి పెరిగిన ఊరితో రుణం తీరిపోయిందంటే, ఆ పరిసరాలతో తమకిక సంబంధం లేదంటే, నిరాశ్రయులై తమవారు మరో ఊరు పోతున్నారంటే గుండెల్లోంచి దుఃఖం పొంగుకొచ్చింది కాసులమ్మకి. ఆ రాత్రి తల్లి పక్కనే కరుచుకు పడుకుంది. తన పక్కనే తమ్ముడు. ఈడెంతో బాగుంది కదే అంటున్నాడు చెల్లెలతో.
తల్లి ఎన్నో ప్రశ్నలు అడిగింది. పని కష్టమైంది కాదు కదా అని సందేహం వ్యక్తపరిచింది. వేళపట్టున తిండి, అవసరానికి మించిన బట్టలు ఉన్నందుకు సంతోషించింది. ఈ కొద్ది నెలలకే కూతురి మొహంలో వచ్చిన నిగారింపుకి అబ్బురపడింది. మరొక్క ఏడాదున్నా ఉంటే చాలు తల్లి, తర్వాత మా కాడికి వచ్చేద్దు గాని అని బుజ్జగించింది. నోటిలోని మాట నోటిలోనే ఉండిపోయింది కాసులమ్మకి. ఏడాదే? ఏడాదంటే ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని గంటలు లెక్క పెట్టుకోసాగింది. అన్నాళ్ళు తను ఇలా బందిఖానాలో గడపగలదా? డబ్బు ఇంత పాపిష్టిదా అనుకుంది మొదటిసారి. మునసబు బాకీ చాలా వరకు తీరినట్టేనట. ఇక ఏమడుగుతాడు? అక్కా, నేను నీతో ఉండిపోతానే అన్నాడు తమ్ముడు నెమ్మదిగా చెవిలో. అక్క అక్క ఓ మంచి కథ చెప్పవే అంది చెల్లెలు. టీవీలో చూసిన తెల్లగుర్రం కథ చెప్పాలనుకుంది. కానీ పాత కథే టూకీగా చెప్పింది వాళ్ళ సంతృప్తి కోసం. కథ పూర్తిగా వినకుండానే నిద్రపోయారు వాళ్ళు. ఎన్నాళ్ల తర్వాత తను సంతృప్తిగా నిద్రపోయింది. తెల్లారి తెరిపిచ్చింది వర్షం. మబ్బు వీడి వెలుగు బాగా వచ్చింది. రోడ్ల మీద జనసంచారం మొదలైంది. తన పనిలో తనుందేమో తండ్రితో మనసులోని మాట చెప్పడానికి వీలవలేదు. అరవింద్ బాబుకి బట్టలు వేసి బూట్లు తుడిచి స్కూల్కి తయారు చేస్తుంటే తన వంక చాలా ఆశ్చర్యంగా చూశాడు తమ్ముడు. అరుణమ్మకొచ్చిన ఫోన్ అందుకుని మాట్లాడుతుంటే అమాయకంగా తన వంక చూసింది చెల్లెలు. బాబుగారు వెడుతుంటే తను బ్రీఫ్ కేస్ కారులో పెడుతుంటే అక్కడే ఉన్న తండ్రి అచేతనంగా చూస్తూ నిలబడ్డాడు. బాబుగారేదో తండ్రితో చెప్పడం చూసింది కాసులమ్మ. జీతం మరి కాస్త పెంచుతామని కాబోలు తలూపి దండాలు పెట్టాడు తండ్రి. మరి కాసేపట్లోనే బయలుదేరారు అమ్మ, అయ్యా, చెల్లి, తమ్ముడు. అమ్మగారి కాళ్ళకి దండం పెట్టింది తల్లి. కాసులమ్మ గురించి మీకేం దిగులక్కర్లేదు, అది మా ఇంటి మనిషి అని కొన్ని పాత చీరలు బట్టలు మూటగట్టించింది ఆవిడ. వాళ్ళు వెళ్ళిపోతుంటే గేటు వరకు సాగనంపి అక్కడే నిలబడిపోయింది కాసులమ్మ. ఏవేవో జాగ్రత్తలు చెప్పింది అమ్మ. అయ్యా ధైర్యం చెప్పాడు. రోడ్డు మలుపు తిరిగే వరకు వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నారు తమ్ముడు చెల్లెలు. బరువెక్కిన గుండెతో గబగబా మూడంతస్తులు ఎక్కి తన గది కిటికీలోంచి చూసింది. దూరంగా చిన్నగా వెళ్ళిపోతూ తన వాళ్ళు. కళ్ళల్లో నీటిపొర చేరింది కాసులమ్మకి. వర్షమైతే ఆగింది కానీ కాసులమ్మ కన్నీటి వర్షం మాత్రం ఆగలేదు. ఆకాశంలో మబ్బులు విడి ఎండపొడ భూమి మీదకు పరుచుకుంటోంది.
ఆ వెలుగులో పచ్చని ప్రకృతి పరవశించిపోతోంది. గూళ్ళల్లో మగ్గిన పక్షులు ఆకాశ వీధిలో బారులు కట్టి ఎగురుతున్నాయి. రైలు వేగాన్ని పుంజుకుంటుంటే ప్రకృతి వంక, వెనక్కుపోయే చెట్ల వంక ఆశ్చర్యంగా చూస్తున్న ఆ పిల్లలిద్దరూ ఒక్కసారి వెనక్కి తిరిగి పెట్టెలో ఆ మూల బెంచీ వైపు చూసి ఆనందాశ్చర్యాలతో నోట మాట రాక తల్లికి తండ్రికి చూపించారు. అక్కడ ఆ మూల బెంచీ మీద చేతిలో చిన్న మూటతో చెప్పలేని ఆనందంతో ముడుచు కూర్చునుంది కాసులమ్మ. మనిషికి ఆహారం కంటే, విలాసాల కంటే, సుఖవంతమైన జీవితం కంటే తన వారితో కలిసి కలో గంజో దాగుతూ పాకలోనైనా నేల మీద పడుకుంటే సంతోషంగా ఉంటుందని కాసులమ్మ ద్వారా తెలియచేశారు రచయిత. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.